పోడు పోరు అనే నినాదంతో మొన్న చండ్రుగొండ మండలం బేతాళ్లపాడు ఎర్రబోర్డులో ఏదైతే ఫారెస్ట్ వాళ్ళు అరాచకంగా గిరిజన మహిళని చూడకుండా బీభత్సం సృష్టించి కనీసం వాళ్ళపై అన్ని విధాలుగా చేతులేసి హింసించి గిల్లి అనేక విధంగా వాళ్ళపై దాడి చేసి బెల్టుతో వాళ్ళు కట్టుకున్న భార్య కూడా ఆ విధంగా కొట్టరని చెప్పి కొట్టలేదేమని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా బూటు కాలుతో తన్ని చిత్రహింసలు పెట్టారు. అది తెలుసుకొని కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామాన్ని సందర్శించి వాళ్ళ సాధక బాధలు తెలుసుకోవడం జరిగింది. తర్వాత తర్వాత గంపెల్లగూడెం గంపగూడెం అన్నపురెడ్డి పం అన్నపురెడ్డిపల్లి మండలం గంపగూడెంలో కూడా ఇదే పరిస్థితి ఏర్పడి బీభత్సంగా పాపం ఆ గిరిజన మహిళలు చెప్పే మాటలు వింటే కడుపు చలించిపోతుందని చెప్పి గిరిజనులపై ఇంత అన్యాయం జరుగుతున్నా ఈ ప్రభుత్వం కనీసం పట్టించుకోవట్లేదు. ఈ ప్రాంత ప్రజలు ఓటేసి గెలిపించిన నాయకులు కూడా పట్టించుకోవట్లేదు. అసలు వీళ్లకు ఈ టిఆర్ఎస్ పార్టీకు టిఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు, లేదా కాంగ్రెస్ మద్దతుతో గెలిచి టిఆర్ఎస్ పార్టీలో చేరిన ప్రజా ప్రజాప్రతినిధులు అసలు సిగ్గుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. అసలు మీకు మానవత్వం ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు మానవత్వం ఉంటే కనీసం ఆ గిరిజనులకు జరిగిన అన్యాయానికి ఏం జరిగిందని చెప్పి కనీసం వాళ్ళకు పరామర్శించారా? మీకు సిగ్గు లజ్జ కనుక ఉంటే మీ పదవికి రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే పోలీసు వాళ్ళపై పోలీసు ఫారెస్ట్ వాళ్ళు అరాచకాన్ని సృష్టించారో వాళ్ళని బెదిరించి మాకు ఎవరో చెప్తే మేము పోళ్లు నరికాము అని ఆ విధంగా కోర్టులో వీళ్లతో వాంగ్మూలం ఇవ్వటం జరిగింది. చాలా శోచనీయం. మిత్రులారా, గిరిజన మహిళలకు మిత్రులకు నేను మనవి చేస్తా ఉన్నాను, నేను కూడా గిరిజనుడిగా నేను మనవి చేస్తా ఉన్నాను. పోలీసు ఫారెస్ట్ మీద కేసు పెడితే వాళ్ళు తీసుకోరు, వాళ్ళ మీద మనం కేసు పెట్టలేము, వాళ్ళు రిజిస్టర్ చేయలేరు. రేపు ధర్నా ముగింపు తర్వాత ఎల్లుండి సుమోటుగా మనం వాళ్ళపై కోర్టులో కేసు చేస్తాం. మనం ఎందుకు జరిగిందో ఆ విచారణ జరిపిస్తాం. వాళ్ళపై కేసు అయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని పార్టీలు సహకారం తీసుకొని మీకు మేము అండగా ఉంటాం. కేసు వాళ్లపై ఏటానికి ఎలాంటి అభ్యంతరం లేకుండా మీ వెనుక మేమున్నాం, మా వెనుక కాంగ్రెస్ పార్టీ ఉంది, అన్ని పార్టీలు ఉన్నాయి, భయపడాల్సిన అవసరం లేదు. రేపు అతిమారతుల నాయకులు వస్తా ఉన్నారు. ఈ విషయాన్ని వాళ్ళ దృష్టిలో తీసుకోపోయి త్వరలో తెలంగాణ పులిబిడ్డ రేవంత్ రెడ్డి గారు, రేణుకా చౌదరి గారు, సీతక్క గారు, అదేవిధంగా పోరిక బలరాం నాయక్ గారు, పొదెం వీరయ్య గారు అందరూ మీ ప్రాంతాన్ని సందర్శిస్తారు. మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మీ మీద కేసు కాదు, వాళ్ళ మీద కేసు అయ్యే విధంగా పోరాడతామని చెప్పి ఈ దశగా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మీకు మనం మనవి చేస్తూ రాబోయే కాలంలో తప్పకుండా పది రోజుల్లో పది నెలల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి వచ్చిన తర్వాత మొదటిగా పోయిన భూములకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టా కాదు, అసైన్ పట్టా ఇప్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ చర్య తీసుకుంటుందని చెప్పి మనవి చేస్తూ, మీరు భూములు పోయినాయని చెప్పి అధైర్యపడకండి, ధైర్యంతో ముందుకు సాగండి, తప్పకుండా విజయం మందే అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై కాంగ్రెస్.